మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. చిత్రలేఖన పోటీలను మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి వ్యవస్థాపకులు రాజేష్ కుమార్ ప్రారంభించారు. మహనీయుల జీవిత విశేషాలను తెలిపేందుకు చిల్డ్రన్స్ క్లబ్ కృషి అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టిస్ట్ గూనూరి రమణ, తెలుగు అధ్యాపకులు తాడిగడప సుబ్బారావు, పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు గారి 127వ జన్మదినం సందర్భంగా టిసిసి పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు, రేపు, ఎల్లుండ 3 రోజులు కూడా చిత్రలేఖనం మరియు క్విజ్ కాంపిటీషన్స్ అండ్ రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ జరిగే కార్యక్రమాలు ఇవాళ చిత్రలేఖనం జరుగుతుంది. దానికి అల్లూరి సీతారామరాజు గారి ఫోటో అవ్వచ్చు, లేదా ఆయన సాధించిన విజయాలకు సంబంధించిన అవ్వచ్చు, ఆ రకంగా చిత్రలేఖనం పోటీల్లో పిల్లలందరూ వేస్తున్నారు. సో దానికి కాంపిటీషన్స్లో ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాను.